నేను బాబి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను సార్ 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 నమస్తే మీరు మేనేజర్ గారా అవును బస్ రిపోర్టర్ సార్ మీరు వినే ఉంటారు ఎయిలీబాద్ ఎక్కడన్నా ఏదైనా జరిగిందనుకోండి ఫస్ట్ నేనే రిపోర్ట్ చేస్తూ ఉంటాను అందుకే ఇక్కడ కూడా సార్ ఏమిటి పరిస్థితి ఆశలు ఇంకా తెలియదు ఆవిడ మనకి ఇక్కడ లేదు అన్న వార్త పబ్లిష్ అయింది అనుకోండి షాకింగ్ న్యూస్ ఆవిడ బా అమ్మ హ్ ఏన్నమ్మ ఎవరు నేను బాబీని అమ్మాయి.. అబ్బాయి ఎవరు అమ్మాయా ఆ నేను పెళ్లి చేసుకొని పోయా అమ్మాయా ఆ అమ్మాయిని నే చూడాలి అమ్మాయిని చూడాలా ఇప్పుడే పిలిపిస్తాను అన్నమా ఇప్పుడే పిలిపిస్తాను సార్ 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 మీరు శారదమ్మ గారి మనవడే కదా అవును సార్ ఆవిడ స్త్రీల అభ్యుదయానికి జీవితాంతం కృషి చేశారు కదండి అవునవును ఆవిడ ఆంధ్ర మహిళా సంఘం అధ్యక్షురాలు కూడా పనిచేశారు కదండి ఐ థింక్ నైన్టీన్ ఎయిటీ వన్ ఎయిటీ టూ ఆ ఏరియా సార్ నన్ను ఫోన్ చేసుకొని ఇస్తారా ఏదన్నా పేపర్ వాళ్ళకే సార్ నేను ఇక్కడ ఉన్నాను కదా కాదు అయితే ఓకే సార్ సార్ ఏదైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే బయట వెయిట్ చేస్తుంటాను సార్ వెయిట్ ఏమండి నాకు ఫోన్ వచ్చిందా అవునండి హలో ఏంట్రా బాబీ ఏంటి మీ నానమ్మ హార్ట్ అటాకా అవునరా రెండు మూడు గంటలకన్నా బ్రతికేలా లేదు కల్పన చూడాలని ఆశపడుతోంది ఈ పరిస్థితిలో నానమ్మను వదిలి నేను బయటికి రాలేను నువ్వు అర్జెంట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి తను ఇక్కడ ప్లీజ్ డోంట్ వరీ రా డోంట్ వరీ కల్పన అరగంటలో మీ ఇంట్లో ఉంటుంది ఓకే థ్యాంక్ యూ సార్ రావయ్య ప్రసాద్ వాట్ ఏ సర్ప్రైజ్ ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నూరేళ్లు కరెక్ట్ టైం కి వచ్చావు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాను పెళ్లి ఒకటే ముఖ్యం తచ్చమావని అనవసరం కల్పన బాబు గారు వచ్చారు చూడు సార్ బాబీ రాలేదు నేను ఒక్కడే వచ్చాను నాకు తెలుసయ్యా ఇక మీద నువ్వు ఒక్కడే వస్తావు వాడేందుకు పానకర్ల పుడకలాగా మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు సార్ అంతే అంతే నీకేం అర్థం కాదు మంచి పెళ్లి మూట్లో ఉన్నావుగా హాయ్ ప్రసాద్ ఎప్పుడొచ్చా ఏం తీసుకుంటా ఇక మీద నీ చేత్తో విషయం ఇచ్చినా తీసుకుంటాడు ఏదో ఒకటి తీసుకురామా ఏం బాబు గారు బావగారా అయ్యా చంద్రకాంత్ గారు ఇతనేనా ఇతనే ప్రసాద్ నా కాబోయే బావగారు బావగారు బావ గారు ఒక నిమిషం ఏ పంతులు ముహూర్తాలు చూసేవా అయ్యా ఈ నెలలో ఏడెనిమిది ముహూర్తాల వరకు ఉన్నాయి అబ్బాయి అమ్మాయి నక్షత్రాలు చూసి ఏ ముహూర్తమైనా నిర్ణయించుకోవచ్చు అయ్యా తమ నక్షత్రం సార్ నేను చెప్పేది కొంచెం వినవు గారు లవ్ నాకు తెలియకుండా చేసుకున్నారు అట్లీస్ట్ పెళ్ళైనా నా ఇష్ట ప్రకారం జరగనివ్వండి నాకున్నది ఒక్కగా నొక్క చెల్లెలు పెళ్లి అదే కొట్టేస్తాను అది కాదు అసలు చిన్న కన్ఫ్యూషన్ జరిగింది అది ఏంటంటే స్వీట్స్ అయిన తర్వాత సార్ అసలు ఏం జరిగిందంటే అట్లా చూస్తావు కుక్ అయిన ఓట్లో అది కాదు కల్పన హలో ఏమిటి చూపుతో కొడతా ఆలివ్ గ్రీన్ బీరువా వేరే వాళ్ళకి ఇస్తావా నా చెల్లెలు ఇష్టపడి రిజర్వ్ చేసుకున్నది వేరే వాళ్ళకి ఎలా ఇస్తావు మర్యాదగా బీరువా పంపించు లేకపోతే నువ్వు నీ షాపు ఒక తూటతో లేచిపోతుంది మీ పెళ్లి కోసం నా చెల్లెలు సెలెక్ట్ చేసు నా చెల్లెలు ఇష్టపడిన వస్తువు ఏదైనా సరే తక్కి తీరాలి లేదంటే ఎవరికి దక్కకూడదు అదే నా పాలసీ ఇందాకటి నుంచి నుంచి ఏదో చెప్పాలనుకుంటున్నారు చెప్పాలనే వచ్చాను కానీ ఇప్పుడు చెప్పలేను నువ్వే పెళ్లి కొడుకు అనుకుంటున్నారా ఇది ఎక్కడ కన్ఫ్యూషన్ రా అదే నాకు అర్థం కావట్లేదు రా ఇప్పుడు అమ్మాయి వచ్చిందా వచ్చిందా నిమిషం నిమిషానికి నాన్న మడుగుతూనే ఉంది ఇప్పుడు మనకు కావాల్సింది మీ నానమ్మను సంతృప్తి పరచడం అంతే కదా అవును రా అంతే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో మీ నానమ్మ చూడలేదు కాబట్టి ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆవిడకి చూపిద్దాం డేరే ఎంత ఆ అమ్మాయి ఎవరు నాతో పాటు డబ్బింగ్ చెప్పేవాళ్ళు ఎవరో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసి నేను తెస్తాను కదా నువ్వు ఊరికే ఫీల్ అవ్వక ఆవిడకి ఏం కావాలో చూడు వస్తా అది కాదురా హలో బాబీ నేను రా వచ్చే వచ్చేవాళ్ళు ఎవరో దొరకలేదు దొరికిన వాళ్ళు ఎవరో రావడం లేదు ఉరయ్యి ఎవరో ఒకళ్ళు వచ్చి తీరాలి వాళ్ళు ఎవరు అన్నది నాకు అనవసరం జస్ట్ వన్ అవర్ ఒక్క గంట వాళ్ళు ఎంత డబ్బు అడిగినా సరే ఐ జస్ట్ డోంట్ కేర్ అన్నని ఎంతో ముందు చేసి పెంచేది నేను ఏం కోరితే అధించేది తను తల్లి నన్ను ఏమీ అడగలేదురా ఇప్పుడు తన చివరి క్షణాన్ని ఒక కోరి కోరింది అది చాలా చిన్న అది కూడా తీర్చకపోతే ఉరుకోరా నేను నేనున్నాను కదా ఏదో ఊడ్ చేసి ఎవరినో ఒకరు నేను తీసుకొస్తానుగా బి బ్రేవ్ డాక్టర్ అలాగే డాక్టర్ సార్ ఎవరు అమ్మాయి ఇచ్చింది ప్రసాద్ గారు పంపారట ప్రసాద్ పంపించాడా త్వరగా రమ్మ చెప్పు క్విక్ నాన్నమ్మా అమ్మాయి వచ్చేసింది నానమ్మా అమ్మాయి వచ్చింది

ఏం చేయమంటావురా ఎవరిని అడిగినా సారీ సారీ అన్నారు అందుకే నేనే శారీ కట్టుకుని వచ్చేసాను చాలా సారీరా నా గురించి చాలా శ్రమ పడ్డావు దాంతే ఉందిలేరా ఏది ఏమైతేనే మనం అనుకున్నది చేసాం నాకంతే చాలు వస్తానే ఒరే ఒక్క అరగంట ఎటు పోయిస్తుందో అవునవును ఎటు పోయి ఎటు వస్తుందో సార్ సార్ ఎలా ఉంది సార్ బ్లడ్ ప్రెషర్ ఆవిడ ప్రెషర్ కంటే నీ ప్రెషర్ ఎక్కువైందా అమ్మగారు పిలుస్తున్నారండి మిమ్మల్ని కాదండి ఆవిండి ఏమిటి ఈ మందు మీరే ఇవ్వాలట ఇస్తే వేసుకోవటం లేదు మామగారు మందు వెళ్ళిపోకు ఇక్కడే కూర్చో నువ్వా ఏంట నీకు గుడ్ న్యూస్ రాణమ్మ కండిషన్ బాగుంది డాక్టర్ గారు ఇప్పుడే టెస్ట్ చేసి వెళ్ళారు బ్రీతింగ్ ఇస్ నార్మల్ ఆక్సిజన్ కూడా తీశాను వెరీ గుడ్ అయితే నేను వెంటనే ఆ నిన్నే కలవనిస్తోంది ఇప్పుడు అర్జెంట్ గా తీసుకోమంది ఇప్పుడు ఒక లక్ష అమ్మో మేడం మీరు కాబోయే కాబోయే ఏంటి అయిపోయాను మేడం ఆవిడ గురించి మీరు ఏమనుకుంటున్నారు మీరేమి అనుకోనంటే మీరేమి అనుకోకుండా ఉండటమే మంచిదని నేను అనుకుంటున్నాను పదరా పదండి పదరా